అయితే చాలా ఆవేశంగా సుభాష్ దగ్గరికి వెళ్ళి సుభాష్ని కొడుతూ ఉంటుంది. అలా కొట్టగానే అందరూ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. సుభాష్ అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. కావ్య, కళ్యాణ్ అందరూ ఒకసారిగా అయితే షాక్ అవుతూ ఉంటారు. నువ్వేం పుట్టుక పుట్టావురా, ఎందుకురా ఇలా చేసావని చెప్పి బామ్మ అయితే సుభాష్ని కొడుతూ ఉంటుంది. అది చూసి అందరూ అడ్డుకొని, ఏంటి బామ్మ ఎలా మీరు చేస్తున్నారు అంటే, నువ్వు నా కొడుకు అని చెప్పుకోవడానికి నేను సిగ్గుపడుతున్నాను రా, దేవత లాంటి నా కోడలికి అన్యాయం చేయాలని నీకు ఎలా అనిపించింది అని బామ్మ అయితే సుభాష్తో అంటూ ఉంటుంది. నీకు కొడుకు, కోడళ్ళు, తల్లిదండ్రులు, మరదలు, తమ్ముడు ఎవ్వరు గుర్తుకు రాలేదా? అలా అందరి ముందు నీ పరిస్థితి ఏంటనేది నీకు తెలియలేదా? వాళ్ళందరి ముందు నువ్వు ఎంత చిన్నబోతావో నీకు తెలియలేదా అని తిడుతూ ఉంటుంది బామ్మ. అది చూసి అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక బామ్మ అయితే దేవతలాంటి నా కోడలికి అన్యాయం చేయాలని నీకు ఎలా అనిపించిందిరా? నా కోడలి విషయంలో నువ్వెంత అన్యాయం చేస్తావని నేను అస్సలు అనుకోలేదు. మొన్నటి వరకు కొడుకు అని చెప్పుకోవడానికి గర్వంగా ఫీల్ అయ్యేదాన్ని. ఇప్పుడు నువ్వు నా కొడుకు అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాను అని చెప్పి బామ్మ అయితే అంటూ ఉంటుంది. నువ్వేం మనిషివి అని చెప్పి అయితే తిడుతూ ఉంటుంది. ఇందులోగా ఈ తండ్రి చేసిన తప్పుని ఈ కొడుకు సమర్థించడం ఏంటో నాకు అర్థం కాలేదు అని రాజును కూడా తిడుతూ ఉంటుంది. ఇప్పుడు నీ తల్లి ఈ పరిస్థితికి రావడానికి కారణం నీ తండ్రిని సపోర్ట్ చేస్తూ నువ్వేం సాధించాలనుకుంటున్నావు అని బామ్మ రాజుని తిడుతూ ఉంటుంది. ఇక బామ్మ అయితే సుభాష్ని కడిగిస్తూ ఉంటుంది. అది చూసి అందరూ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. బామ్మ కామ్గా ఉండు అంటే నేను కామ్గా ఉండలేను, వీడు చేసిన పనికి నేనేం చేయాలో అదే చేస్తాను.